జోహార్ మాదిగ మృతి వీరులకు జై మాదిగ. సోదరులారా, 1994లో ఏదైతే ఈదుమూడిలో MRPS ఉద్యమం మొదలైందో ఆ 94లో పుట్టినటువంటి వ్యక్తిని నేను. ఇప్పటికీ నా వయసు 30 సంవత్సరాలు. నేను 12 సంవత్సరాల ఉద్యమంలో భాగస్వామైన, దాదాపు ఎన్నో కేసులు దెబ్బలు తిన్న జీవితం నాది. ఈ అచ్చంపేటలో అనేకమైన ఉద్యమాలు మాకు ఎన్నటువంటి ప్రతి ఒక్కరికి నాయకులకు, అన్ని రాజకీయ పార్టీలకు, ముఖ్యంగా ఏదైతే మందకృష్ణ మాదిగ గారు బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ప్రకటించారో ఆ సందర్భంలో అనేక మంది అనేక రకాలుగా ఎన్నో ఇబ్బందులు గురి చేస్తూ ఈయన వల్ల ఈయన మనువాదానికి మద్దతు పలికాడు, మనువాదులతో చేతులు కలిపాడని రకరకాలుగా నానా రకాలుగా మాట్లాడిన వ్యక్తులు ఈరోజు ఏదైతే అన్న మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ప్రధానమంత్రి పైన పెట్టుకున్నటువంటి ఆశ ఉన్నదో ఆ ఆశ నెరవేర్చుకోవడం కోసం నేను చావడానికైనా సిద్ధం, నా జాతిని గెలిపించడం కోసం నేను ఎవరితో అయినా చేతులు కలపడానికి సిద్ధం అని మాట్లాడిన వ్యక్తి ఈరోజు ఆయన ఆశ నెరవేరిన రోజు దాదాపు యావత్ మాదిగ జాతి ఈరోజు పండుగ రోజు జరుపుకునే అవకాశం కల్పించినట్టు అన్న మందకృష్ణ మాదిగ గారికి యావత్ మాదిగ సమాజం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
60 సంవత్సరాల ఆకాంక్ష, 30 సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమము ఈరోజు గమ్యానికి చేరినంది. 30 సంవత్సరాల ఉద్యమానికి అంటే ముందు ఉద్యమము రాజకీయ నాయకుల కుట్రలకు బలైంది. నక్సలైట్ ఉద్యమంలో ఉన్నటువంటి కృష్ణమాదిగ జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలుసుకొని ఉద్యమంలో చేరి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఉద్యమాన్ని ముందుకు నడిపించి శ్రీకాకుళంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయనికపోతే విగ్రహం మీ నుంచి కిందికి దొబ్బిన కాడ నుంచి మన జిల్లా కొల్లాపూర్ సెంటర్లో జెండా ఆవిష్కరణకి వెళ్తే సోదరులు రాళ్ళేసిన కాడ నుంచి ఎన్నో ఆటుపోట్లు భౌతిక దాడులకు గురయ్యి ఆనాడు ఉద్యమ స్పిరిట్ను పెంచి జనం లోపల మాదిగలను కూడగట్టి చంద్రబాబు హయాంలో వర్గీకరణ సాధిస్తే ఆ వర్గీకరణ రాష్ట్రాలకు చేసుకునే అధికారం లేదు అని సోదరులు 2004లో కోర్టుకెళ్తే ఆ కోర్టులో ఆ రోజు వర్గీకరణ కేసు ఓడిపోవడం అనేది జరిగింది. 2004లో కోర్టులో ఓడిపోయిన నాడు కృష్ణమాదిగ ఒక్కడే ఏడ్చుకుంటా కోర్టు నుంచి బయటకు వచ్చినాడు. సరిగ్గా 20 సంవత్సరాలు ఉద్యమాన్ని నిర్మించి 2004 నుంచి 2024 వరకు ఉద్యమాన్ని నిర్మిస్తే ఏ కోర్టులోనైతే కృష్ణమాదిగ ఏడ్చుకుంటూ బయటకు వచ్చినాడో అదే కోర్టులో 24 సంవత్సరాల తర్వాత ఈరోజు ధైర్యంగా నవ్వుకుంటూ సంతోషాలతోటి మాదిగల జీవితాలతో వెలుగు నింపి వర్గీకరణను సాధించి బయటకు వచ్చినటువంటి శుభ పరిణామం ఈరోజు.
వర్గీకరణ ఉద్యమంలో చాలామంది వర్గీకరణ జరగదు, ఉద్యమాన్ని మానుకోండి, ఉద్యమాన్ని బంద్ చేయండి, ఇదంతా జరగని సమస్య, కృష్ణమాదిగ ప్రలోభాలకు లోనవుతాడు, కృష్ణమాదిగ డబ్బులకు అమ్ముడు పోతాడు, ప్యాకేజీలు తీసుకొని పోతారన్న మూర్ఖులు ఎంతోమంది. కృష్ణమాదిగ మతతత్వ పార్టీ బీజేపీకి అమ్ముడు పోయాడని చెప్పినటువంటి సోదరులు ఎంతోమంది ఎన్నో తీర్లు అవమానించారు. ఎన్ని చేసినా లక్ష్యం మీద నిలబడే నాయకుడు కాబట్టి, మాదిగల గమ్యం వైపు నడిపించే నాయకుడు కాబట్టి, ఎన్ని కష్టాలు వచ్చినా ఏది వచ్చినా లక్ష్యం మీద నిలబడి ఈరోజు వర్గీకరణను న్యాయబద్ధంగా సాధించినటువంటి ఘనత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారిదని మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను. ఎవరి దగ్గర మనం నిలబడితే సరైన రూట్కి వెళ్తామో, ఎవరి నాయకత్వంలో జాతి నడిస్తే సరైన దారిలో వెళ్తుందో ఇప్పటికైనా మాదిగలు అర్థం చేసుకోవాలి. జరిగిన కోర్టు ఇచ్చినటువంటి తీర్పులో చాలా స్పష్టంగా ఈరోజు ఉంది. రాష్ట్రాలలో ఒక్క ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనే కాదు, మిగతా కర్ణాటక, పాండిచ్చేరి, హర్యానా రాష్ట్రాలలో కూడా వర్గీకరణ అమలయ్యేంత వరకు, వర్గీకరణ తీర్పును సాధించేంత వరకు మా కృష్ణమాదిగ గారు శ్రమిస్తారు. దీని తర్వాత రాజకీయ వాటా కోసం, మాదిగలను రాజకీయ రంగంలో నడపడం కోసం కృష్ణమాదిగ జాతిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు ఇక ముందు కూడా కొనసాగుతాయి. కృష్ణమాదిగ నాయకత్వంలో మున్ముందు కూడా మీ అందరూ కూడా పాల్గొనాల్సిందిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
చారిత్రాత్మకమైనటువంటి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించు, రాష్ట్రాలకు అధికారం ఉందని చెప్పి చారిత్రాత్మకమైనటువంటి తీర్పును ఈరోజు దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వెలువరించినటువంటి సందర్భంగా ఈ అచ్చంపేట పట్టణంలో జరుగుతున్నటువంటి సంబరాల్లో పాల్గొన్నటువంటి నా జాతి యావత్ సోదరులందరికీ కూడా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత 30 సంవత్సరాల పోరాటంలో ఎంతో మంది మాదిగ అమరవీరులు, ఉపకులాలకు సంబంధించినటువంటి ప్రజలు, సమాజంలో ఉండేటువంటి సామాజిక వాదులు, ఎస్సీ వర్గీకరణ కోరుకునేటువంటి శ్రేయోభిలాషులు, సమాజంలో ఉండేటువంటి అన్ని వర్గాల ప్రజలు సామాజిక న్యాయానికి బలమైనటువంటి కట్టుబడిగా, సామాజిక న్యాయానికి మద్దతుగా ఉంటూ నేడు సుప్రీంకోర్టు తీర్పు వెలువరించే వరకు కూడా మాదిగ జాతికి అండగా నిలిచినటువంటి యావత్ సమాజానికి సామాజిక ఉద్యమ నమస్కారాలు. గత 30 సంవత్సరాల పోరాటంలో ఎన్నో సంవత్సరాలు జైలు జీవితాలు, కేసులను, నిర్బంధాలను ఎదుర్కొంటూ తమ జీవితాలను ఈ పోరాటానికి త్యాగం చేసినటువంటి ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే సందర్భంలో మాదిగల కోసం 30 సంవత్సరాల పోరాటాన్ని ఒక చారిత్రకమైనటువంటి సంఘటనను మాదిగ జీవితాల్లో వెలుగులు నింపినటువంటి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదే సందర్భంలో దేశ హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారికి, బీజేపీ పార్టీ నుంచి మొదటి నుంచి చివరి వరకు అండగా నిలిచినటువంటి పెద్దలు వెంకయ్య నాయుడు గారికి మాదిగ జాతి అదే సందర్భంలో ఉద్యమాన్ని 30 సంవత్సరాల నుంచి పోరాటం వైపు తీసుకొస్తూ తన జీవితాన్నే ఉద్యమం కోసం జాతికి అర్పించినటువంటి మందకృష్ణ మాదిగ గారికి మాదిగ జాతి నిరంతరం జీవితకాలం ఎల్లకాలం రుణపడి ఉంటుందని తెలియజేస్తూ.
జై మాదిగా, జోహార్ మాదిగా అమర వీరులకు, జోహార్ మాదిగా అమర వీరులకు. మాదిగ ఉపకులాల చిరకాల ఆకాంక్ష దాదాపు 30 సంవత్సరాల నుండి మాదిగ ఉద్యమాన్ని నడిపిస్తూ, మాదిగ ఉద్యమానే కాకుండా మరియు అనేక సామాజిక ఉద్యమాలు నడిపించినటువంటి మందకృష్ణ మాదిగ గారి అన్నగారి నేతృత్వంలో ఈరోజు మరియు సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వడాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు చూస్తూ ఉంటే దాదాపు 30 ఏళ్ల మరియు వర్గీకరణ ఉద్యమంలో ఎన్నో ఆటుపోట్లు వచ్చినా మరియు ఎన్నో రాజకీయ పార్టీల నాయకులు ఏం మాట్లాడినా కానీ ఎస్సీ వర్గీకరణ ధ్యేయంగా ఈరోజు అన్ని పార్టీలను ఒప్పిస్తూ మరి ఎస్సీ వర్గీకరణ సాధించినటువంటి మందకృష్ణ మాదిగ గారికి పాదాభివందనం తెలియజేస్తూ అన్ని ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా మనం సాధించుకున్నాం కాబట్టి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. జై మాదిగా, జై మంద.
ముందుగా నా మాదిగ సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు. మందకృష్ణ మాదిగ గారి జీవిత చరిత్రలో ఇదొక మధురమైన ఘట్టము. అనేక సమస్యలు ఎదుర్కొని అనేక సమస్యలకి పోరాటం ఒకటే, మాదిగల ఉపకులాలకు ఒక ఈ రిజర్వేషన్ కల్పిస్తేనే చట్టబద్ధంగా వాళ్లకు రాజ్యాంగ ఫలాలు అందుతాయన్న ఉద్దేశంతో ఆయన యొక్క జీవితాన్ని మాదిగల జీవితాలకు అంకితం చేయడం జరిగింది. మాదిగల ఉపకులాలకు ఈరోజు న్యాయం జరిగిందంటే కేవలం మందకృష్ణ మాదిగ గారి వల్లనే. అనేక పోరాటాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా ఆయన 30 సంవత్సరాల పోరాట జీవితాన్ని ఈ మాదిగ సోదరులకు అంకితం చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన అనేక దాడులు ఎదుర్కొని అనేక సమస్యలను అనేక సార్లు ఇబ్బందులు పడుతున్న ఈ యొక్క త్యాగాన్ని ముందరికి నడుపుతూ ఆయన ఈరోజు రాజ్యాంగబద్ధంగా మనకు ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు వెలువరించడం జరిగింది. అదేవిధంగా మనకు వెంకయ్య నాయుడు గారు, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు, వీరి సహకారంతో అంటే మనకి ఈరోజు ఇది అందడం జరిగింది. అదేవిధంగా మన పెద్దన్నలాగా నరేంద్ర మోడీ గారు మన సభలో, విశ్వరూప సభలో ఒక మాట అన్నారు. ఆ మాట కట్టుబడి ఈరోజు మనకి ఇది రావడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు అసెంబ్లీలో మన రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పడం జరిగింది. ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో దానికి మేము కట్టుబడి ఉన్నామని ఈరోజు ఆయన అసెంబ్లీలో మైకు ముందల కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి నా మాదిగ సోదరులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై మాదిగ.